కళ్యాణదుర్గానికి చెందిన వైసీపీ నేత మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ బిక్కి నాగలక్ష్మి భర్త వైసీపీ నాయకుడు బిక్కి హరిని కళ్యాణదుర్గం పట్టణ పోలీసులు అరెస్టు చేశారు. నిన్నటి రోజున కళ్యాణదుర్గం మున్సిపల్ కమిషనర్పై నోటి దురుసు వ్యాఖ్యలు చేశారని కమిషనర్ ఫిర్యాదు చేసిన మేరకు పోలీసులు అరెస్టు చేశారు. మరి కాసేపట్లో ఆయనను మ్యాజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరుస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఈరోజు ఉదయం ఐదు గంటల సమయంలో వైసీపీ నాయకుడు బిక్కి హరిని కళ్యాణదుర్గం పోలీసులు అరెస్టు చేశారు. కళ్యాణదుర్గం మున్సిపల్ కమిషనర్ విధులకు ఆటంకం కలిగించినందుకు మున్సిపల్ కార్మికుల కూడా పది గంటలకు ధర్నా చేపట్టేందుకు కూడా సిద్ధమైనట్లు సమాచారం. కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన కళ్యాణదుర్గం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ బిక్కి నాగలక్ష్మి భర్త బిక్కి హరిను కళ్యాణదుర్గం పట్టణ పోలీసులు అరెస్టు చేశారు. నిన్నటి రోజున మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్పై నోటి దురుసు వ్యాఖ్యలు చేశారని కమిషనర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అరెస్ట్ చేశారు. వార్త చూసిన తర్వాత కింద మన కళ్యాణదుర్గ్ సమాచార్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.